Hello viewers, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని ఏడవ భాగం. ఇక్కడ మనం పార్థు గురించి కొంచెం తెలుసుకుందాం. మన పార్థు చిన్నప్పటి నుంచి కాలిఫోర్నియాలో పెరిగాడు. సో బాబుకి తెలుగు నాలెడ్జ్ కొంచెం కాదు కదా, చాలా తక్కువ. ఇక ఆదిత్య పార్థు ఓన్ బ్రదర్. చెప్పాను కదా తనకి తెలుగు మీద మక్కువతో తెలుగు నేర్చుకున్నాడని. సో బాబుకి తెలుగు మీద కొంచెం పట్టు ఎక్కువే. ఇక వాళ్ళకి ఉన్నది ఒక్కగానొక్క తాతయ్య రాఘవయ్య గారు. పార్థు ఆదిత్య తల్లిదండ్రులు వాళ్ళ చిన్నతనంలోనే చనిపోగా ఇద్దరిని ఇండియా రమ్మని అడిగారు రాఘవయ్య గారు. కానీ పార్థు ఒప్పుకోకుండా అక్కడే ఉంటానని పంతంగా ఉంటే ఆదిత్య కూడా అన్న బాటలో చేరి పార్థుతో పాటే ఉంటానని చెప్పాడు. సో ఇద్దరు అక్కడే ఉండి చదువుకున్నారు. పార్థు చదివిందంతా అక్కడి యూనివర్సిటీనే అయినా అప్పటికే తనకి అమ్మాయిల మీద అసహ్యం ఉండటంతో తనకి ప్రపోజ్ చేయటానికి వచ్చిన అమ్మాయిని అసహ్యంగా చూస్తూ తనని టచ్ చేసే ఛాన్స్ కూడా ఇచ్చేవాడు కాదు, బై మిస్టేక్ కూడా. ఇక ఆదిత్య అల్లరివాడు, అందరితో సరదాగా మసులుకుంటాడు. పార్థు తన చదువు అయిపోయాక రాఘవయ్య గారి వయసు పైబడిందని ఆయన పైన ఉన్న బాధ్యతలన్నీ తన పైన వేసుకొని తన కంపెనీలని హ్యాండ్ ఓవర్ చేసుకొని సీఈఓగా మారిపోయాడు. ఇక ఆదిత్య చదువు అయిపోగానే అక్కడే ఉన్న తమ కంపెనీ బ్రాంచ్కి ఎండీగా వర్క్ చేస్తున్నాడు. పార్థు పూర్తిగా వర్క్ హాలిక్. తన జీవితంలో ఏం జరిగిందో తర్వాత తెలుసుకుందాం, కానీ తనకి మాత్రం అమ్మాయిలంటే పరమ అసహ్యం. తను వర్క్ చేస్తున్న కంపెనీ బ్రాంచ్లో కంపల్సరీగా ఒక్క అమ్మాయి కూడా ఉండకూడదని రూల్ పెట్టి మరీ అందరినీ మేల్ ఎంప్లాయీస్ని తీసుకున్నాడు. సో కాలిఫోర్నియాలో తను ఉంటున్న బ్రాంచ్లో ఓన్లీ మెయిన్ మేల్ ఎంప్లాయీస్ మాత్రమే ఉంటారు. వెతికినా సరే ఫీమేల్ ఎంప్లాయీస్ దొరకరు. అక్కడి నుంచి అన్ని బ్రాంచెస్ని చూసుకుంటూ ఉన్నాడు. సో దీన్ని బట్టి మీకేం అర్థమైంది? బాబు బాగా సౌండ్ పార్టీ. ఇక ఆదిత్య అల్లరివాడు, అన్నయ్య కోసం ఏమైనా చేస్తాడు. తనకి ఎప్పుడు చేదోడు వాదోడుగా ఉంటాడు. ఇక పార్థు ఇంట్లో కూడా అందరూ మేల్ వర్కర్సే, ఫీమేల్ వర్కర్ ఒక్కరు కూడా లేరు. ఆఖరికి వంట చేయటానికి షెఫ్ కూడా మేల్ వర్కర్నే. రాఘవయ్య గారిని కాలిఫోర్నియా రమ్మన్న ఆయన తన భార్యతో కలిసి జీవించిన ఇంటిని వదిలి రాలేనని గట్టిగా చెప్పటంతో ఆయనని చూసుకోమని రంగమ్మని పెట్టి పార్థు వాళ్ళు కాలిఫోర్నియాలోనే ఉండిపోయారు.
పార్థుని అలా చూసిన రాఘవయ్య గారికి దిగులు పట్టుకుంది. తన జీవితంలో పెళ్లి అనే యోగం ఉందా లేదా అని. ఆ దిగులుతోనే ఆరోగ్యం పాడు చేసుకోవటంతో ఒకసారి హార్ట్ అటాక్ వచ్చింది. అది జస్ట్ మైల్డ్ హార్ట్ అటాక్ అవ్వటం వలన ఈజీగా బయటపడ్డారు. సో ఆయన కోసమే ఇండియా వచ్చారు Aditya Parthu just two days బ్యాక్నే. ఆయనని బాధ పెట్టే విధంగా ఏం చేయొద్దని చెప్పటంతో పార్థు కష్టంగా అయినా సరే తప్పక ఆయన చెప్పినట్టు ఆయన ఆరోగ్యం కోసం వింటున్నాడు. ఇంతలో ఆయన ఫ్రెండ్ రామయ్య గారి మనవరాలు పెళ్లి అని తెలిసి ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పటంతో ఆదిత్యని తీసుకువెళ్ళమని పెళ్లిళ్ళకి ఫంక్షన్కి తను రానని చెప్పాడు పార్థు. పార్థు ఇలాంటి వాటికి వెళ్తేనన్నా కొంచెమైనా మారి అమ్మాయిలని నార్మల్ దృష్టితో చూస్తాడు అనుకుని ఆదిత్య కుదరదని, ఇంపార్టెంట్ మీటింగ్ ఉంటే అది తనే చూసుకుంటానని, అటువంటి పల్లెటూరులో తను ఉండలేనని చెప్పి మరి పంతం పట్టి మరి పార్థుని పంపించాడు. సో రాఘవయ్య గారు పార్థుని తీసుకుని పెళ్లికి రావటం, అక్కడ అనుకోకుండా పార్థునే వరూధిని పెళ్లి చేసుకోవటం జరిగింది. ఆ తర్వాత ఆదిత్య కంపెనీలో మీటింగ్ అయిపోయాక ఎంతకీ పార్థు వాళ్ళు రాకపోవటంతో, పైగా ఫోన్ కూడా లిఫ్ట్ చేయకపోవటంతో ఏమైందో ఏమో మళ్ళీ రాఘవయ్య గారికి బాగోలేదేమో అనుకుని హడావిడిగా ఊరి పేరు తెలిసే ఉండటంతో గూగుల్ మ్యాప్స్ పట్టుకుని మరీ ఊరికి చేరుకున్నాడు. తను కారు దిగే సమయానికి పార్థు వరూధిని ఉంగరాల ఆట ఆడుతూ ఉండటం చూసి తనకి ఆల్రెడీ పెళ్లి గురించి తెలుగు మూవీస్లో చూసి ఉండటం వలన తన అన్నయ్య ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవటం ఏంటి, అది కూడా ఇంత ఈజీగా ఇంత ప్లెజెంట్ ఫేస్తో అని ఆశ్చర్యపోతూనే వచ్చి జరిగింది తెలుసుకొని అవాక్కయ్యి తన అన్నయ్య మోసపోవటం ఇష్టం లేక మొత్తం బయట పెట్టి జరిగింది యాక్సెప్ట్ చేయమని బ్రతిమలాడి ఇదిగో ఇప్పటి వరకు తీసుకువచ్చాడు. ఇదే బ్రీఫ్గా పార్థు జీవితం. ఆల్రెడీ రాఘవయ్య గారు పంతులు గారితో చెప్పే ఉండటం వలన పంతులు గారు విచిత్రంగా అలా ఎలా ఇద్దరూ కలిసి అలా ఎలా ఇద్దరూ కలిసి పూజ చేస్తూనే వ్రతఫలం దక్కుతుంది, లేదంటే పూజ చేసి కూడా వ్యర్థం, ఇంకా చాలా నష్టాలు చూడాల్సి వస్తుంది అని హెచ్చరించటంతో రాఘవయ్య గారు ఆదిత్య పార్థుని బ్రతిమలాడితే పార్థు ఒప్పుకోకుండా అసలు వ్రతం చేయనని అరుస్తూ ఉన్నాడు. రాఘవయ్య గారు ఇక తప్పక ఈ వ్రతం నీ తండ్రి కోసం రా, నీ తండ్రి కోసం ఈ మాత్రం చేయలేవా, ఎక్కడ ఉన్నా ఆయన నిన్నిప్పుడు చూసి ఎంత సంతోషిస్తారో తెలుసా, ఒకే ఒక్కసారి ఈ ఒక్క పని చేయరా, నువ్వు జస్ట్ సైలెంట్గా ఉండు, వరూధిని నీ చేత అన్నీ చేయిస్తుంది, నా బంగారం కదూ, నా కన్న కదూ, ఈ ఒక్కసారి నా పార్థు ఒప్పుకుంటాడు నా కోసం కూడా అని పార్థు గట్టం గడ్డం పట్టుకొని బ్రతిమలాడి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి తండ్రి గురించి తీసుకువచ్చి మరీ ఒప్పించారు.
అలా పూజ జరుగుతున్న సమయంలో ఒకరికొకరు కంకణం కట్టుకోవాలని చెప్పడంతో వరూధినిని వరూధిని పార్థుకి టచ్ చేయకుండా వరూధినికి కట్టి అసహనంగా కూర్చుని ఉంటే ఆల్రెడీ రాఘవయ్య గారు చెప్పే ఉండటం వలన వరూధిని జస్ట్ పార్థు మోచేతిని మాత్రమే టచ్ చేస్తూ పూజ మొత్తం పూర్తి చేస్తే ఆ రెండు గంటలు పార్థు ఆ పూజలో చాలా అసహనంగా కూర్చున్నాడు. పార్థుకి ఆ పూజ మొత్తం కూడా ముళ్ళ మీద కూర్చున్న ఫీలింగ్ వస్తూ ఉండటంతో పూజంతా పూర్తయ్యాక ప్రసాదం తిని భోజనం ఆరగించమని చెప్తే పార్థు ప్రసాదం కూడా తీసుకోకుండా అక్కడి నుంచి సరాసరి తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఎవరు ఆపుతున్నా ఆగకుండా. పార్థు బిహేవియర్కి వరూధిని కొంచెం బాధపడింది. రామయ్య గారు కూడా వెంటనే పార్థు మారిపోవటం కష్టమని కొంచెం డల్ అయినా అది బయటికి చూపించకుండా వదిలేశారు. ఇక రాఘవయ్య గారు ఆదిత్య వరూధినితో పాటు పూజ చేయటమే ఎక్కువైతే ఇక ప్రసాదం కూడా తినమని చెప్తే ఇంటిని రణరంగం చేస్తాడని వదిలేశారు. వరూధిని మాత్రం ప్రసాదం తినకుండా వెళ్ళకూడదని కొంచెం ప్రసాదం తీసుకుని రాఘవయ్య గారు ఆదిత్య వద్దన్నా వినకుండా పార్థు రూమ్కి భయం భయంగానే వెళ్ళింది. పార్థు రూమ్కి వెళ్తున్న వరూధిని వైపే చూస్తున్న రామయ్య గారి భుజం మీద రాఘవయ్య గారు చేయి వేసి ఏమైందిరా అని అడిగారు. రామయ్య గారు రాఘవయ్య గారి చేతిని పట్టుకొని కింద ఉన్న ఒక రూంలోకి తీసుకువెళ్ళి, రేయ్, మీ మనవడి గురించి నాకు చాలా చెప్పావు. మీ మనవడికి అమ్మాయిలంటే అసహ్యమని మరీ మరీ చెప్పావు. ఇప్పుడు నా మనవరాలు ఎలా నీ మనవడితో జీవితం పంచుకుంటుందిరా? మీ మనవడికి అసలే కోపం ఎక్కువ. నిన్న చూశాను కదా, జస్ట్ చిన్న చిన్న విషయాలకే కోప్పడుతూ ఉన్నాడు. ఇక అమ్మాయిల గాలి సోకినా వాళ్ళ వైపు చంపేసేటట్టు చూస్తూ చాలా దూరం పెడుతున్నాడు. అటువంటిది వరూధినిని కనీసం నేను చనిపోయే లోపైనా యాక్సెప్ట్ చేస్తాడా అని అడిగారు. ఈలోపు ఆది లోపలికి వచ్చి, తప్పకుండా యాక్సెప్ట్ చేస్తాడు తాతయ్య, అన్నయ్య కావాలని ఇలా మారలేదు, అసలు ఏం జరిగిందంటే అంటూ అలా కొంచెంసేపు మాట్లాడాక ఇది జరిగింది, అందుకే అన్నయ్యకు అమ్మాయిలంటే అసహ్యం ఏర్పడింది. తనకి ఒకసారి అమ్మాయిలు అందరూ ఒకే విధంగా ఉండరు, వదిన లాంటి మంచి వాళ్ళు కూడా ఉంటారని తెలిస్తే తప్పకుండా అన్నయ్య మారి వదినని యాక్సెప్ట్ చేస్తాడు. ప్లీజ్ తాతయ్య, మీరు భయపడి వదినని వెనకడుగు వేసేలా చేయకండి.
ఇంకా నేను చెప్పొచ్చేదేంటంటే మీరిద్దరూ మాతో కలిసి కాలిఫోర్నియా వచ్చేయండి. మీరు కూడా నాకు తోడుగా ఉంటే అన్నయ్యని మార్చటం ఇంకా ఈజీ అయి త్వరగా మారిపోయి వదినని యాక్సెప్ట్ చేస్తాడు. మీకు మీ మనవరాలి జీవితం, మీకు మీ మనవడి జీవితం బాగుపడాలి అనుకుంటే ఏం చెయ్యాలో డిసైడ్ అవ్వండి. నేనైతే మెంటల్గా ప్రిపేర్ అయ్యాను, ఎలాగైనా అన్నయ్య జీవితం వదినతో కలిసి అడుగు వేయాలని అని సీరియస్గా చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆదిత్య వెళ్ళాక రాఘవయ్య గారు బాధగా రామయ్య గారి వైపు చూస్తూ ఉంటే రామయ్య గారు బాధగా రాఘవయ్య గారి భుజం మీద చేయి వేసి, ఇంత జరిగిందని నాకు తెలియదురా, కనీసం నువ్వైనా చెప్పచ్చు కదా. ఎప్పుడు అడిగినా ఆ మాట దాటవేసేవాడివి, కానీ ఇది జరిగిందని నాతో కూడా ఎందుకు చెప్పలేదు? అంటే నన్ను నీ ప్రాణ స్నేహితుడి లెక్కలో నుంచి తీసేశావా? నేను మాత్రం అన్నీ నీతో చెప్పుకోవాలి, నువ్వు మాత్రం నా దగ్గర అన్నీ దాస్తావా అని అడిగారు. అలాంటిదేమీ లేదురా, అప్పటికే నువ్వు నీ కొడుకు కోడల్ని పోగొట్టుకుని మనవరాలితో ఒంటరిగా జీవితం గడుపుతూ ఉన్నావు. అటువంటి నీకు ఈ విషయాలన్నీ చెప్పి బాధ పెట్టడం ఇష్టం లేక చెప్పలేదు, అంతేకాని నీతో చెప్పుకోలేక కాదు, నా బాధని దాచుకోవాలని కాదు అని కళ్ళల్లో నిలిచిన కన్నీటి చెమ్మని తుడుచుకొని నాతో పాటు కాలిఫోర్నియా వస్తావా అని అడిగారు రాఘవయ్య గారు. కానీ నాకక్కడ వాతావరణం పడదు కదా అని రామయ్య గారు ఇబ్బందిగా అంటుంటే, ఇప్పుడు వాతావరణం కా వర్షాలు, పంటలు, పొలాలు కాదు ముఖ్యం, నా మనవడు నీ మనవరాలి జీవితం సవ్యంగా సాగటం ముఖ్యం. కాబట్టి నోరు మూసుకుని మాతో వచ్చేయ్. పాస్పోర్ట్, వీసా సంగతి అన్నీ మేము చూసుకుంటాము. నెక్స్ట్ వీక్ కాలిఫోర్నియా వెళ్ళిపోవటానికి ఫిక్స్ అవ్వు. మనం దగ్గర ఉంటే కానీ పార్థు వరూధినితో సవ్యంగా ఉండడు, లేదంటే వరూధినిని తన మాటలతో బాధ పెడతాడు. నాకు తెలుసు వాడి మనస్తత్వం, అందుకే చెప్పేది విను అని బలవంతంగా ఒప్పించారు రాఘవయ్య గారు రామయ్య గారిని. రూమ్కి వెళ్ళిన పార్థు వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకుని ఆఫీస్కి రెడీ అవుతూ ఫోన్ కాల్లో అప్డేట్స్ మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతలో వరూధిని లోపలికి అడుగుపెట్టి భయం భయంగానే పార్థు గారు అని చాలా చిన్నగా పిలిచింది. కానీ అది పక్కన వాళ్ళకు కూడా వినిపించనంతగా. సో అది పార్థుకి వినిపించక తన పని తాను చేసుకుంటూ ఉంటే వరూధిని గొంతు సవరించి ఈసారి కొంచెం గట్టిగా పార్థు గారు అని పిలిచింది. తన మాటకి కో పార్థు కోపంగా I will call you later అని కాల్ కట్ చేసి కోపంగా వెనక్కి తిరిగి how dare you to come to my room, get out of my room అని రూమ్ దద్దరిల్లేలా గట్టిగా అరిచాడు.
వరూధిని భయపడుతూనే, అది కాదు పార్థు గారు, వ్రతం జరిగాక ప్రసాదం తీసుకోకుండా ఉండకూడదు, ఇంత చేసి ఏ ఫలం దక్కకుండా పోతుంది, ప్లీజ్ ఏమనుకోకుండా కొంచెం ఈ ప్రసాదం తినేయండి అని తన చేయి ముందుకు పెట్టి అడిగింది. Should I listen if you say అని వరూధిని చేతి మీద పర్ఫ్యూమ్ బాటిల్తో కొట్టగానే తన చేతిలో ఉన్న ప్రసాదం నేలపాలు అయ్యింది. వరూధినికి పెర్ఫ్యూమ్ బాటిల్ కొంచెం గట్టిగా తగిలి చేయి నొప్పి పుట్టినా కోపం రాలేదు. కానీ పవిత్రమైన ప్రసాదం కింద పడేలా చేయటంతో కోపం వచ్చి పార్థు చెంప మీద చాలా గట్టిగా కొట్టింది. How dare you to touch me and slap me అని తన చెంప మీద చేయి పెట్టుకుని వరూధిని వైపు చంపేసేలా చూస్తూ అన్నాడు పార్థు. వరూధిని అప్పుడు స్పృహలోకి వచ్చి వెంటనే కళ్ళు పెద్దవి చేసి నోటి మీద చేతిని పెట్టుకుని, ఏం చేశాను నేను? ఎంత కోపం వస్తే మాత్రం నా భర్తని నేనే కొట్టానా? పైగా అది కూడా పార్థు గారిని. బాబోయ్, ఇప్పుడు ఏ ప్రపంచ యుద్ధం మొదలవుతుందో ఏంటో అని అనుకుంటూ వెంటనే భయం భయంగా తాలిబొట్టు తీసి కళ్ళకి అద్దుకుంటూ ఉంటే పళ్ళు బిగబెట్టిన పార్థు ఇంకొంచెం కోపంగా, are you going to hit me and not answer again you you అంటూ పార్థు కోపంగా వరూధిని దగ్గరికి ఒక అడుగు వేసేలోపు వరూధిని రెండడుగులు వెనక్కి వేసి, సారీ సారీ పార్థు గారు, కావాలని మిమ్మల్ని కొట్టలేదు, ప్ర ప్రసాదం అలా నేలపాలు చేసేసరికి కోపంలో కొట్టేశాను, అలా చేయకూడదు పార్థు గారు, ఇది పవిత్రమైన సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం, ఇది ఎవరు వద్దు అనకూడదు. ఇంతకు ముందే కదా మీరు వ్రతానికి సంబంధించిన కథ విన్నది, మరి ప్రసాదం వద్దంటే ఎన్ని అనర్థాలు జరుగుతాయో ఏమో అని భయమేసింది. అందుకే మీకేదైనా జరుగుతుందేమో అన్న భయంతో ఇలా చేశానే కాని కావాలని కాదు పార్థు గారు, ప్లీజ్ చెప్పేది వినండి అని రిక్వెస్ట్ చేస్తూనే కింద పడిన ప్రసాదం గబగబా తీసి దానికి కళ్ళకి అద్దుకొని వెంటనే పార్థు వైపు చూసి భయం భయంగానే రెండడుగులు ముందుకు వేసి పార్థుని చేరి అయోమయం ప్లస్ కోపంగా తన వైపే చూస్తూ ఉన్న పార్థు బుగ్గలు ఒత్తిపట్టి తన నోటిలో ప్రసాదం పోసేసి నోరు గట్టిగా బిగించింది తన అరచేతితో. వరూధిని చేసిన పనికి పార్థు కళ్ళు పెద్దవి చేసి తనని తిట్టాలి అనుకునేలోపు తన నోరు మూసేయటంతో కోపంగా వరూధిని చేతులు విదిలించి నోట్లో ఉన్న ప్రసాదం ఊసేలోపు వరూధిని మీరు ప్రసాదం ఊసేస్తే నేను మిమ్మల్ని హగ్ చేసుకుంటాను అని ఇంగ్లీష్లో చెప్పి పార్థు వైపు చూసేసరికి పార్థు కళ్ళు పెద్దవి చేసి కోపంగా వరూధిని వైపే చూస్తూ తనతో మాట్లాడాలనుకుని కూడా నోట్లో ప్రసాదం ఉండటంతో మరోసారి ఊసేయాలని ట్రై చేసేలోపు వరూధిని స్పీడ్గా పార్థుని గట్టిగా హగ్ చేసుకుని, ముందు మీరు ప్రసాదం మింగేయండి పార్థు గారు, మనం తర్వాత మాట్లాడుకుందాం అని భయంతో గుండెల్లో మెట్రో ట్రైన్ పరిగెడుతున్నా పట్టించుకోకుండా అంది. మొదటిసారి ఆడదాని స్పర్శ అలా తగలటంతో పార్థు ఫ్రీజ్ అయిపోయి తనకి తెలియకుండానే ప్రసాదం మింగేసి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండగానే వరూధిని పార్థు నుంచి నిదానంగా దూరం జరిగి, రియల్లీ సారీ పార్థు గారు, మిమ్మల్ని కొట్టినందుకు, మీకు బలవంతంగా ప్రసాదం పెట్టినందుకు, కానీ నేను ఏది చేసినా మీ మంచి కోసమే అని అర్థం చేసుకోండి అని మాట్లాడుతూ ఉండగానే పార్థు తేరుకొని, how dare you to to hug me you అంటూ తనని కొట్టాలనుకొని కూడా ఆ పని చేయలేక ఆవేశంగా డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ ముందున్న వస్తువులన్నీ వరూధిని మీదకి విసిరేస్తూ ఉన్నాడు. వరూధిని భయంగా, బాబోయ్ ఇప్పుడు కానీ పార్థు గారికి చిక్కానంటే నన్ను పులిహోర చేసుకొని తినేస్తారు అనుకుంటూ బయటికి పరిగెడుతూ, రియల్లీ సారీ పార్థు గారు అని డోర్ బయట నిలబడి వెనక్కి తిరిగి చెప్పింది వరూధిని. తను చెప్పటం పూర్తి చేసిన సెకండ్లో పార్థు చివర్లో విసిరేసిన మరో స్ప్రే సూటిగా వచ్చి వరూధిని నుదుటిని గట్టిగా తగిలి అమ్మ అన్న అరుపు రప్పించింది. డోర్ తీసే ఉండటం, పైగా రూమ్లో నుంచి పెద్ద పెద్ద సౌండ్స్ వస్తూ ఉండటంతో ఒకవేళ పార్థు వరూధిని చెప్పిన మాటకి అంగీకరించకుండా అరుస్తున్నాడేమో అనుకుని చూస్తూ ఉన్నవాళ్ళు ఇప్పుడు వరూధిని అమ్మ అని గట్టిగా అరవటంతో ఏమైందో ఏమో అనుకుంటూ భయం భయంగా పరిగెత్తుకుంటూ పైకి వచ్చేసరికి వరూధిని నుదుటి నుంచి రక్తం కారుతూ ఉంటే పార్థు ఆవేశంగా వరూధిని వైపు చూస్తూ, don't do like this again, don't do like this like again, I am not men men that you think, I hate this type of ladies అంటూ వరూధిని వైపు చేయి చూపించి మరీ చెప్పి, you think if you touch me I will fall for you like a dog, then you're a fool in the whole world. Stay away from me, otherwise again and again you beated by me.
ఛీ! You touch me even if you this body is washed with acid the smell is not go away. I thought let's go to the office calmly, but you touch me and defined me. When a man says it once it means it. How many times have I told you I hate you and stay away from me? Even if I if I say that I have you here only for grandpa, if you were acting as like without ad- admitting, then is clear that you do not have a character. Are all girls likes you like you like this or do they marrying men only for property? అనుకుంటూ వాష్రూంలోకి వెళ్ళిపోయాడు పెద్దవాళ్ళందరూ చూస్తూ ఉండగానే. పార్థు మాటలకి షాక్ షాక్లో నీలుక్కుపోయిన రాఘవయ్య గారు, రామయ్య గారు వరూధిని దగ్గరికి వచ్చేలోపు పార్థు మాటలన్నీ విని బాధతో విలవిలలాడుతున్న వరూధినిని వాళ్ళకంటే ముందే చేరిన ఆదిత్య నుదుటి మీద కారుతున్న బ్లడ్ చూసి, అయ్యో వదిన బ్లడ్ కారుతుంది అని తనని తీసుకుని పక్కనే ఉన్న రూమ్కి తీసుకువెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకువచ్చి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ, అన్నయ్య మాటలకి బాధపడకు వదిన, అన్నయ్యకి ఆడవాళ్ల మీద సదాప్ర సదాభిప్రాయం లేదని మీకు తెలుసు కదా. పైగా అన్నయ్య కొంచెమైనా మారి తనకెంతో అసహ్యమైన పనులు రెండు చేశాడు. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఏకంగా అన్నయ్యని ఇరిటేట్ చేసేసరికి అన్నయ్యలో ఉన్న ఓపిక నశించి అలా అయ్యాడు. ప్లీజ్ వదిన, ఈ మాటలు పట్టించుకుని అన్నయ్యకి దూరంగా వెళ్తాను అనుకు. నీ మీద చాలా హోప్ పెట్టుకున్నాను అన్నయ్య మారుతున్నాడని. ప్లీజ్ అర్థమవుతుంది కదా నేను చెప్పేది అని అడిగాడు. వరూధిని చిన్న చిరునవ్వుతో, అర్థమవుతుంది ఆదిత్య, మీ అన్నయ్యకి అమ్మాయిలంటే అసహ్యం ఎందుకు ఉందో నాకు అర్థం కాని విషయం. ఇంత అసహ్యాన్ని ఆడవాళ్ల మీద ఎందుకు పెంచుకున్నారు మీ అన్నయ్య? ఆ విషయం చెప్పొచ్చు కదా. అది తెలిస్తే నేను మీ అన్నయ్యని అప్రోచ్ అవ్వటానికి ఈజీ అవుతుంది కదా అని అంది.
ఇప్పుడు కాదు వదిన, తర్వాత ఎప్పుడైనా చెప్తాను. లేదంటే అన్నయ్యనే అడుగు. అన్నయ్య నీకు ఆ విషయం చెప్పాడంటే నువ్వు అన్నయ్యకి దగ్గరవటంలో ఒక స్టెప్ ముందుకు వేసినట్టే. కానీ ఇప్పుడు నేను అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి అని బ్యాండెడ్ వేసి పైకి లేచి, సారీ వదిన, నిన్ను వదిలేసి వెళ్తున్నందుకు అని ఎదురుగా బాధగా వరూధిని వైపే చూస్తూ ఉన్న రామయ్య గారు రాఘవయ్య గారి వైపు చూస్తూ, వీటన్నిటికీ సిద్ధపడే ఇంత దూరం బంధాన్ని తీసుకువచ్చారు. ఇప్పుడు ఏదో జరిగిందని వెనక్కి వెళ్తే ఇద్దరి జీవితాలు ప్రశ్నార్థకంగా మారుతాయి, అర్థం చేసుకోండి అని చెప్పి పార్థు దగ్గరికి వెళ్ళిపోయాడు ఆదిత్య. రామయ్య గారు బాధగా వరూధిని పక్కనే కూర్చుని తన నుదుటి మీద దెబ్బని తడుముతూ, ఏంటమ్మా ఇది, అబ్బాయికి ఇంతలా కోపం వచ్చేలా ఏం చేశావు నువ్వు అని అడిగారు. వరూధిని ఇబ్బందిగా, పార్థు గారు నిన్ను టచ్ చేస్తే ఎలా రియాక్ట్ అవుతారో చూద్దామని ధైర్యం చేసి ఆయన్ని హత్తుకున్నాను తాతయ్య, దానికి కోపం వచ్చి ఇలా చేశారు. పర్వాలేదులే, నాకైతే ఒక క్లారిటీ వచ్చేసింది పార్థు గారి విషయంలో ఏం చేయాలని అని రాఘవయ్య గారి వైపు చూస్తూ, మీరు బాధపడకండి తాతయ్య, సాయంత్రం ఎలాగైనా సరే అనుకున్న ముహూర్తానికి కార్యం ఏర్పాట్లు చేసి పార్థు గారిని ఒప్పించండి. మేమిద్దరం ఒకే రూంలో ఉంటేనే కదా ఆయన గురించి నేను తెలుసుకుంటూ నా గురించి ఆయన తెలుసుకుంటూ ఆడవాళ్ళ మీద అభిప్రాయాన్ని మార్చుకుని నన్ను అర్థం చేసుకునేది. నేను అన్నిటికీ సిద్ధంగా ఉన్నాను, నా గురించి ఆలోచించి వెనకడుగు వేయకండి అని చిన్న చిరునవ్వుతో చెప్పింది వరూధిని. రాఘవయ్య గారు బాధగా వరూధిని తల నిమిరి సారీ రా అని చెప్పి ఇక అక్కడ ఉండలేక బయటికి వెళ్ళిపోతే రామయ్య గారు, జరిగిపోయింది వదిలేయరా, నువ్వు బాధపడితే నేను తట్టుకోలేను, ఇలా పడుకో అంటూ రామయ్య గారు వరూధిని తలని తన ఒడిలోకి తీసుకుని జోకొడుతూ, పార్థు ఆవేశం చూస్తుంటే భయంగా ఉంది వరు, కానీ నీ జీవితం మీద నీకంటూ ఒక అవగాహన ఉంది కాబట్టి నువ్వు ఏం చేస్తున్నా సైలెంట్గా ఉన్నాను. అలా కాదు, పార్థు వల్ల నీకేమైనా హాని జరిగే పరిస్థితి వస్తే నీ మాట కూడా వినకుండా అందరికీ దూరంగా తీసుకువెళ్ళిపోతాను వరు. ఈ విషయం గుర్తుంచుకో, ప్రస్తుతానికి పడుకో అని అంటూ ఉండగానే రామయ్య గారు వరూధిని కోసం భోజనం తీసుకువచ్చి తినమని చెప్పారు. మరి ఇప్పుడు పార్థు పొజిషన్ ఏంటి? మీరు గెస్ చేసి కామెంట్స్లో చెప్పండి friends. Thank you for listening and please like, share, comment and subscribe.